Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో మనం rrb group d జాబ్కి సంబంధించి ఒకవేళ ఈ నోటిఫికేషన్లో మీకు group d ఉద్యోగం వస్తే గనక, ఎవరైతే టెన్త్ వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు, ఐటీఐ వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు, డిగ్రీ వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు, బీటెక్ వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు, డిప్లొమా వాళ్ళు కూడా ఈ group d జాబ్కి ఈ సంవత్సరం, I mean ఈ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నోటిఫికేషన్లో అప్లికేషన్ అనేది పెట్టుకున్నారు కదా. ఇక్కడ ఏంటంటే రిటైర్మెంట్కి ఒకవేళ మీకు ఉద్యోగం వస్తే రిటైర్మెంట్కి ఎంత అమౌంట్ మీకు దొరుకుతుంది అండ్ అలాగే పెన్షన్ ఎంత వస్తుంది ప్రతి నెల అనేది తెలుసుకుందాం. ఒక క్యాల్కులేట్ అనేది చేద్దాం. నేషనల్ పెన్షన్ సిస్టమ్ కాబట్టి నేషనల్ పెన్షన్ సిస్టమ్ యొక్క అఫీషియల్ క్యాల్కులేటర్లో అయితే మనం క్యాల్కులేట్ చేద్దాం. అందరికీ తెలిసిందే, ఒకవేళ ఉద్యోగం వస్తే కనుక రిటైర్మెంట్ అరవై సంవత్సరాల తర్వాత, అరవై సంవత్సరాల ఏజ్ వచ్చేంత వరకు, ఏజ్ వచ్చిన తర్వాత రిటైర్మెంట్ అనేది వస్తుందన్నమాట మనకి. సో రిటైర్మెంట్ ఫండ్ ఎన్ని కోట్ల వరకు దొరుకుతుంది? చాలామంది ఏంటంటే ఈ గ్రూప్ డికి చాలా చీప్గా చూస్తూ ఉంటారు, అని చాలా చిన్న ఉద్యోగం అని చూస్తూ చాలామంది, అంటే కొంతమంది, అందరూ అలా కాదు, కొంతమంది అనుకుంటూ ఉంటారు group d ఉద్యోగం చాలా తక్కువ అంచనా వేసి చూస్తారనమాట. బట్ ఈ తక్కువ, ఈ చిన్న ఒక రైల్వే చిన్న ఉద్యోగం రిటైర్మెంట్కి మనకి ఎంత అమౌంట్ ఇస్తుంది అనేది క్యాల్కులేట్ అనేది చేసి చూద్దాం. అండ్ అలాగే నాకు, నేను నా జాయినింగ్ రెండు వేల పదమూడులో జరిగింది కదా, నాకు రిటైర్మెంట్ టైంకి ఎంత అమౌంట్ వస్తుంది అండ్ అలాగే ఎంత పెన్షన్ నాకు ప్రతి నెల వస్తుంది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇదేంటంటే జస్ట్ మీకు ఒక బూస్టప్, ఎవరైతే ప్రిపరేషన్ చేస్తున్నారో అండ్ అలాగే ఎవరైతే ప్రిపరేషన్ చేయట్లేదో వాళ్ళందరికీ కూడా ఒక బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుందన్నమాట, ఒక మోటివేషన్గా ఉంటుంది ఈ వీడియో, అందుకే నేను చేస్తున్నాను. Okay guys, national pension calculator అనేది నేను ఇక్కడ ఓపెన్ చేశాను, చూస్తున్నారు కదా. ఉదాహరణకి, ఓకేనా, ఉదాహరణకి మీకు ఇరవై నాలుగు సంవత్సరాలకి group d ఉద్యోగం వచ్చింది అనుకుందాం, ఓకేనా. ఓకే, ఒక్క నిమిషం. ఇరవై నాలుగు సంవత్సరాలకి మీకు group d ఉద్యోగం వచ్చింది అనుకుందాం, మీరు జాయిన్ అయ్యారు. Okay, so current N P S balance ఎంత అని అడుగుతున్నారు కాబట్టి మీరు జాయిన్ అయ్యారు కదా, జాయిన్ అయ్యారు కాబట్టి మీ ఎన్పిఎస్ ప్రెజెంట్ జీరో, ఓకేనా. ఎన్పిఎస్ బ్యాలెన్స్ వచ్చేసి ప్రెజెంట్ జీరో. ఓకే, తర్వాత నాది నాది కూడా నేను తర్వాత క్యాలిక్యులేట్ చేద్దాం నాకెంత రిటైర్మెంట్ ఫండ్ వస్తుంది అనేది. ఫస్ట్ ఉదాహరణకి ఒకవేళ ఒక ఎవరికైనా ఇరవై నాలుగు సంవత్సరాలకి ఈ group d ఉద్యోగం వస్తే ఎంత అమౌంట్ మనకి రిటైర్మెంట్కి లభిస్తుంది అనేది తెలుసుకుందాం, రఫ్గా క్యాలిక్యులేట్ చేద్దాం. ఓకే, సో ఇక్కడ ఏంటంటే గైస్, your contribution అని ఉంది కదా, ఇక్కడ ఏంటంటే ప్రతి నెల జీతం వస్తుంది కదా. ఉదాహరణకి group d ఒకవేళ మీరు ఇప్పుడు గ్రూప్ డిలో జాయిన్ అయితే మీ ప్రతి నెల శాలరీ వచ్చేసి నెట్ అమౌంట్ మీ చేతికి నలభై వేల వరకు వస్తుంది. As per eighth pay commission రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరులో తగిలిపోతుంది కాబట్టి as per eighth pay commission మీ ప్రతి నెల శాలరీ గ్రూప్ డికి నలభై వేల వరకు వస్తుంది. సో అందులో టెన్ పర్సెంటేజ్ మీకు పిఎఫ్ కట్ అవుతుంది అనమాట. అదే పిఎఫ్ అంటే మీకు అర్థమవుతుంది కాబట్టి అందుకే పిఎఫ్ అని మీకు చెబుతున్నాను. ఓకేనా? టెన్ నలభై వేలకి టెన్ పర్సెంట్ నాలుగు వేల రూపాయలు అనేది మీకు ఇక్కడ ప్రతి నెల పెన్షన్ అనేది కట్ అవుతుంది. దీంతో పాటు ఎంప్లాయర్ కంట్రిబ్యూషన్ అంటే గవర్నమెంట్ కూడా మనకి ఒక పద్నాలుగు శాతం అమౌంట్ అనేది ఇస్తుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనది నాలుగు వేల రూపాయలు ప్రతి నెల పిఎఫ్ కట్ అవుతుంది కదా, దీంతో పాటు మన శాలరీలో పద్నాలుగు పర్సెంటేజ్ గవర్నమెంట్ మనకి ఇస్తుంది అనమాట. ఒక ఐదు వేల ఆరు వందల రూపాయలు అయితే గవర్నమెంట్ మనకి ప్రతి నెల ఇస్తుంది. ఓకేనా? ఇది next increase contribution every year అంటే ఇప్పుడు మనకి ఎవ్రీ ఇయరు శాలరీ పెరుగుతూ ఉంటుంది, ఇంక్రిమెంట్ వస్తూ ఉంటుంది కదా, ఇలా శాలరీ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట, ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటుంది. సో ఎంత రఫ్గా ఎంత పెరుగుతుంది, అలాగే కంట్రిబ్యూషన్ అమౌంట్ ఎంత పెరిగే అవకాశం ఉంది అంటే కనుక ఇక్కడ మనం రఫ్గా, ఓకేనా, రఫ్గా ఐదు వందలు వేసుకుందాం. ఐదు వందలు నేను తక్కువ చెప్తున్నాను, బట్ రఫ్గా ఒక క్యాల్కులేషన్ కోసం జస్ట్ ఐదు వందల రూపాయలు ప్రతి సంవత్సరం ఇంక్రీజ్ అవుతుంది అని ఇక్కడ నేను ఉదాహరణకి ఇచ్చాను అన్నమాట. దీంతో పాటు ఎక్స్పెక్టెడ్ రిటర్న్ రేటు ఇక్కడ అంటే రిటైర్మెంట్కి మనకి అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఏజ్ వచ్చిన తర్వాత రిటైర్మెంట్ అయిన తర్వాత మనకి ఎంత పర్సెంటేజ్, ఇప్పుడు బ్యాంకులు పర్సంటేజ్ రూపంలో ఇస్తారు కదా మనకి, ఎంత పర్సంటేజ్ రఫ్లీ చూసుకున్నట్లయితే కనుక రిటర్న్స్ వచ్చేసి సిక్స్ పర్సెంటేజ్ రఫ్లీ చెబుతున్నాను, అంటే సిక్స్ ఉండదు ఎక్కువే ఉంటుంది, బట్ మినిమమ్ ఒక ఆరు పర్సెంటేజ్ రిటర్న్ ఇక్కడ మనం ఎక్స్పెక్ట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకే, అంతా వేసేసాం చూడండి. ఇరవై నాలుగు ఇరవై నాలుగు సంవత్సరాల ఏజ్లో ఉద్యోగం వచ్చింది, N P S zero balance present, and అలాగే ఇక్కడ కంట్రిబ్యూషన్ వచ్చేసి ప్రతి నెల పిఎఫ్ నాలుగు వేలు, అలాగే గవర్నమెంట్ మనకి ఇస్తుంది ప్రతి నెల ఐదు ఐదు వేల ఆరు వందల రూపాయలు, అలాగే ప్రతి సంవత్సరం ఎంత ఇంక్రిమెంట్ అవుతుంది అనేది ఐదు వందల రూపాయలు వేసాము. ఇక్కడ చూడండి ఇప్పుడు రఫ్లీ మనం రిటర్ను సిక్స్ పర్సెంటేజ్ రిటర్న్ ఆశిస్తున్నాం. ఓకేనా? సో రిటైర్మెంట్ వచ్చేసి అరవై ఒక్క అరవై సంవత్సరాలు కాబట్టి ఏది ఇది అరవై సంవత్సరాలు కాబట్టి రిటైర్మెంట్ ఒక్క నిమిషం, age of sixty year. Okay, ఇక్కడ మనం క్యాల్కులేట్ చేసి చూద్దాం. ఓకే, క్యాల్కులేట్ అయితే అయిపోయింది చూడండి. అమౌంట్ వచ్చేసి మనకి ఇక్కడ ఎంత చూపిస్తుంది, రిటైర్మెంట్కి మన అమౌంట్ ఎంత రెడీ ఎంత తయారవుతుంది, రెండు కోట్ల నాలుగు లక్షల తొంభై ఐదు వేల ఎనభై రెండు రూపాయలు అయితే ఇక్కడ మనకి ఎవరైతే ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఒకవేళ ఉద్యోగం వస్తే వాళ్ళకి అరవై సంవత్సరాలు వచ్చినప్పుడు I mean retirement టైంలో వాళ్ళ అమౌంట్ వచ్చేసి రెండు కోట్ల నాలుగు లక్షల తొంభై ఐదు వేలు ఉంటుంది. ఓకేనా? మన కంట్రిబ్యూషన్ ఎంత అంటే ప్రతి నెల నాలుగు వేల రూపాయలు కట్ అవుతుంది మన పిఎఫ్ అని చెప్పాను కదా. మన కంట్రిబ్యూషన్ కేవలం ఎంత? పదమూడు లక్షల డెబ్బై ఏడు వేలు. అలాగే గవర్నమెంట్ ఎంత మనకి కంట్రిబ్యూషన్ ఇచ్చింది? అరవై ఒక్క లక్ష తొంభై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా ఎంప్లాయర్ కంట్రిబ్యూషన్ అని. నెక్స్ట్ టోటల్ కంట్రిబ్యూషన్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందలు. ఏది? మన పిఎఫ్ ప్లస్ గవర్నమెంట్ మనకి ఇస్తున్న పిఎఫ్ ఫండ్ కలిపి డెబ్బై ఐదు లక్షలు అయితే అయింది. బట్ ఈ అమౌంట్ ఏంటి, వాళ్ళు ఎక్కడో షేర్ మార్కెట్లో అదే ఎక్కడో పెడతారు కదా, అది రిటర్న్ అయ్యి పెరిగి అంతా అయ్యి ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రెండు రూపాయలు అయితే ఇక్కడ మనకి రిటర్న్ అయితే వస్తుంది అన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు మనం పెన్షన్ ఎంత ఉంటుంది, ఓకేనా, పెన్షన్ ఎంత ఉంటుంది అనేది చెక్ చేద్దాం. Pension calculator. Okay, ఇక్కడ రెండు లక్షల రెండు కోట్లు అయితే అమౌంట్ మనకి రిటైర్మెంట్కి తయారైంది. ఓకేనా? ఇప్పుడు రిటైర్మెంట్ టైంలో ఏంటంటే మనకి మొత్తం అమౌంట్ ఇచ్చారు. అంటే ఇప్పుడు రిటైర్మెంట్కి మనకి రెండు కోట్లు తయారైంది అనుకుందాం. ఓకేనా? అమౌంట్, ఆ రిటైర్మెంట్ అమౌంట్ మొత్తం మనకి చేతికి ఇచ్చారనమాట. అందులో కేవలం అరవై శాతమే మనకి ఇస్తారు. ఓకేనా? కేవలం ఎంత? అరవై శాతమే మనకి ఇస్తారనమాట. మిగతా నలభై శాతం మరి ఏం చేస్తారు అంటే కనుక వాళ్ళు ఆ మిగతా నలభై అమౌంట్ నలభై శాతం అమౌంట్ ఏదైతే ఉందో వాళ్ళు షేర్ మార్కెట్లో పెడతారన్నమాట. ఓకేనా? దాని ద్వారా వచ్చే ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో, అంటే ఆ నలభై శాతం అమౌంట్కి వచ్చిన ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో ఆ ఇంట్రెస్ట్నే మనకి పెన్షన్ రూపంలో ప్రతి నెల ఇస్తారన్నమాట. ఓకేనా? క్లియర్? ఇది ఇప్పుడు రఫ్గా ఒక సిక్స్ పర్సెంటేజే మనం రిటర్న్ అనేది ఆశిద్దాం. ఓకేనా? ఎక్కువ ఉంటుంది బట్ సిక్స్ పర్సెంటేజ్ క్యాల్కులేట్ చేద్దాం. ఇప్పుడు మనకి పెన్షన్ ఎంత ప్రతి నెల వస్తుంది అనేది తెలిసిపోతుంది. ఇగోండి, విత్డ్రాల్ అమౌంట్ ఎంత? రెండు కోట్లు తయారైంది. మనకి ఎంత ఎంత ఇస్తారు? ఒక కోటి ఇరవై రెండు లక్షలు తొంభై ఏడు వేల రూపాయలు మన రిటైర్మెంట్కి మన చేతికి ఇచ్చేస్తారు అనమాట. మన బ్యాంక్ బ్యాంక్ అకౌంట్కి వచ్చేస్తాయి. ఖర్చు పెట్టుకో, పండగ చేసుకో అనుకోను. ఓకేనా? ఆ టైంలో ముసలైపోయి ఉంటాం కాబట్టి ఎంజాయ్మెంట్ ఏమి ఉండదు. ఓకే, పక్కన పెడదాం. మంత్లీ పెన్షన్ నలభై వేల రూపాయలు వస్తుందండి ప్రతి నెల పెన్షన్. చూడండి, ఎన్పిఎస్ వల్ల పెన్షన్ కూడా వస్తుంది. చాలామంది ఏంటి పెన్షన్ ఉండదు పెన్షన్ ఉండదు అనుకుంటారు, బట్ పెన్షన్ ఉంటుంది. చూడండి, నలభై వేల రూపాయలు. ఆ టైంలో నలభై వేల రూపాయలు తక్కువేనే, బట్ పెన్షన్ అయితే ఉంది కదా, ఎంతో కొంత ఉంది కదా. మన పిల్లలు మనకి తన్ని తరిమేరు కదా, పెన్షన్ అయితే ఉంటుంది. ఇదన్నమాట. ఒకవేళ group d ఉద్యోగం మీకు ఇరవై నాలుగు సంవత్సరాలకి వస్తే నలభై వేల రూపాయలు ప్రతి నెల పెన్షన్ కూడా రిటైర్మెంట్ తర్వాత మీకు ఉంటుందన్నమాట. మిగతా అమౌంట్ చూడండి, మిగతా ఎనభై ఎనభై ఒక్క లక్ష అమౌంట్ ఉంది కదా, ఈ అమౌంట్ ఎవరికి ఇస్తారు అంటే కనుక ఒకవేళ మనం బాల్టీ తన్నేస్తే, ఓకేనా, బాల్టీ తన్నేస్తే టికెట్ వచ్చేసింది అనుకుందాం మనకి. ఓకేనా? సో ఆ తర్వాత మిగతా అమౌంట్ ఎనభై ఒక్క లక్ష ఎనభై ఒక్క లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయలు ఏదైతే ఉందో అది మన ఫ్యామిలీకి ఇచ్చేస్తారన్నమాట. ఇక్కడ చూడండి క్లియర్గా ఇక్కడ రాస్తున్నారు, at retirement exit you can withdrawal, ఇంత మనం తీసుకోవచ్చు. You have invest the remaining, అంటే మిగతా నలభై శాతం అమౌంట్ ఏదైతే ఉందో అది మనం వాళ్ళు ఎక్కడ పెడతారు షేర్ మార్కెట్లో ఎక్కడ. After retirement exit you will get monthly pension నలభై వేలు. At the end of your life the pension deposit amount, మిగతా అమౌంట్ ఏదైతే ఉందో అది మనకి నామినీస్ ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చేస్తారన్నమాట. ఇది ఇది గైస్ పెన్షన్ యొక్క క్యాల్కులేషన్ అన్నమాట. ఓకే, నాకు ఎంత రిటైర్మెంట్కి వస్తుంది అని కూడా నేను మీకు చెప్పాను కదా. ఒక్క నిమిషం మళ్ళీ క్యాల్కులేట్ చేద్దాం. ఇక్కడ పెన్షన్ అనేది నాకు ఎంత వస్తుంది అనేది, ఇప్పుడు నా ఏజ్ వచ్చేసి థర్టీ సిక్స్ అనుకుందాం. ఓకేనా, అనుకోవడం ఏంటి, నా ఏజ్ అంతే ఇప్పుడు. ఓకే, కరెంట్ ఎన్పిఎస్ బ్యాలెన్స్ ఒక పన్నెండు లక్షలు వేద్దాం, పన్నెండు లక్షలు ఉంది కరెంట్ ఎన్పిఎస్ బ్యాలెన్స్. ఓకేనా, నెక్స్ట్ నా కంట్రిబ్యూషన్ ఇప్పుడు ప్రతి నెల పెరుగుతుంటుంది, జస్ట్ మీకు అర్థం అవడం కోసం నేను వేస్తూ ఉన్నాను అన్నమాట. నార్మల్గా వేస్తూ ఉన్నాను నా నాలుగు వేల రూపాయలు ప్రతి నెల మీకు అర్థం అవడం కోసం జస్ట్. ఆ తర్వాత ఐదు వేల ఆరు వందలు కంట్రిబ్యూషన్ ఏంది మన గవర్నమెంట్ది. ఓకే, రఫ్లీ ఒక ఎనిమిది వందల రూపాయలు ప్రతి నెల నాకు పెరుగు ప్రతి సంవత్సరం నాకు పెరుగుతూ ఉంటుంది. ఓకే, రఫ్లీ సిక్స్ పర్సెంటేజ్ ఇక్కడ చూసుకుందాం. ఓకే, ఇప్పుడు నాకు ఎంత అమౌంట్ రిటైర్మెంట్కి దొరుకుతుంది చూడండి, ఒక కోటి తొంభై ఏడు లక్షల రూపాయలు నాకు రిటైర్మెంట్కి వస్తుంది. ఓకేనా. సో అండ్ అలాగే పెన్షన్ ఎంత, పెన్షన్ ఎంత శాతం అనేది మనకి రిటర్న్ ఇచ్చేస్తారు, రఫ్లీ సిక్స్ పర్సెంటేజ్ మనకి పెన్షన్. ఓకే, క్యాల్కులేట్ చేసి చూద్దాం. చూడండి ఇక్కడ నా పెన్షన్ ఎంత తయారవుతుంది, మంత్లీ పెన్షన్ ముప్పై తొమ్మిది వేల రూపాయలు గైస్. మంత్లీ పెన్షన్ చూపిస్తుంది కదా, నాకు మంత్లీ పెన్షన్ వచ్చేసి రిటైర్మెంట్ తర్వాత ముప్పై తొమ్మిది వేల రూపాయలు ప్రతి నెల వస్తుంది, చాలు. ఓకేనా, సో ఇదన్నమాట. ఓకే గైస్, అర్థమైంది కదా రిటైర్మెంట్ ఫండ్ ఎంత వస్తుంది గ్రూప్ డిలో జాయిన్ అయితే, అలాగే పెన్షన్ ఉందా లేదా మనకి అనేది మీకు క్లియర్ కట్గా అర్థమైపోయింది. సో ఇప్పుడైనా సరే గట్టిగా చదవండి, కొడితే group d జాబ్ కొట్టాలిరా అని గర్వంగా చెప్పుకోండి. ఓకేనా. సో బాగా చదవండి, బాగా ప్రిపేర్ అవ్వండి, తప్పకుండా మీకు జాబ్ అయితే వస్తుంది. ఓకేనా. ఓకే గైస్, ఇలాంటి అవగాహన కోసం, రైల్వే గైడెన్స్ కోసం, రైల్వే జాబ్స్ యొక్క గైడెన్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.